Welcome to my channel. ఈరోజు మేము చిట్టి చిట్టి పావులతో వంటలు చేసినాం.
మీరు కూడా చూడండి. ఇవి అటుకులు,
చూడండి, ఇవి వచ్చేసి
మిక్చర్,
బొంగులు మిక్చర,
బొనుగులు మిక్చర్. ఇది వచ్చేసి రొట్ట,
గోధుమ రొట్టె, అదే జొన్న రొట్టె, అరిసెలు,
ఇది వచ్చేసి అరిసెలు, ఇవేమో అటుకులు,
అటుకులు,
వేంపిన అటుకులు,
ఫ్రై అటుకులు.
వేంపిన అటుకులు ఫ్రెండ్స్.
ఇవేమో శనగలు, ఇది స్వీట్, బుల్లారెడ్డి స్వీట్,
ఇదేమో రెడ్ కలర్ రొట్టె, ఇదేమో శనగలు,
శనగలు,
ఆహా, ఉలువలు.
ఉల్వలు,
ఉల్వలు సారీ. ఇవేమో పపాయ ఫ్రూట్స్, ఇవేమో టమాటో,
వాటర్,
ఇవేమో వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఇంత వెరైటీ చేసినాం.
ఇది మా స్నాక్స్ ఈరోజు.
ఇది చక్కెర. ఇప్పుడు మేము ఇవంతా తినబోతున్నాం, మీరు చూడండి.
వడ్డించుకోండి.
ఏ పిల్లలు రండిరా.
ఏ రండి, నేను వస్తాను.
అడ కూర్చోండి, అడ కూర్చోండి.
కెవిన్
అందరికి ఇచ్చుకోండి, అందరికీ అమ్మ, అందరికీ అండి, పంచుకోండి.
వావ్, సూపర్ ఉన్నాయి,
టేస్ట్ ఎట్లున్నాయి చెప్పండి.
సూపర్ ఉన్నాయి.
అవి అటుకులు
ఇప్పుడు అటుకులు టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
అందరి చేతులు పట్టండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
చాలా బాగున్నాయి.
బాలేవు, బాలేవు.
ఫ్రెండ్స్ అది
ఆగు,
ఇప్పుడు మనం ఇవి టేస్ట్ చేద్దాం. ఉల్వలు.
ఉలువలు
ఈ రొట్టె తిందాం ఫ్రెండ్స్. నెక్స్ట్
బ్లూ కలర్ పోసుకుందా
ఆడ పడ్డ చెట్ల కాడ
ఇందా వాళ్ళని అడగండి ఎట్లుంది.
వావ్, ఎట్లున్నాయి మోక్ష?
బాగుంది,
ఇట్లా ఇదా
ఎట్లున్నాయి కెవిన్ మా వంటకాలు?
సూపర్ ఉంది,
మీవి ఎట్లున్నాయి?
ఇట్లా.
సూపర్ ఉంది, సూపర్ సూపర్.
కిర్రాకున్నాయా?
కెవిన్ మీ ఇద్దరు
ఇప్పుడు మనం పుల్లారెడ్డి స్వీట్ తిందాం.
అదే ఆగాలి.
నాకు తెలియదు, పట్టు.
నోరు పోతుంది. ఈ స్వీట్ చిన్నగా చేసినాం ఫ్రెండ్స్ మేము.
మీరు ఊరికే తీసుకోవాలి, అల్లరి చేయొద్దు. సూట్ చేస్తున్నా కదా ఇక్కడ.
వావ్.
వేరే వేరే మాడుకుంటుంది.
ఇప్పుడు మనం ఇవి తిందాం. ఇవి ఏంటి అక్షర? ఇది ఉండే కదా దీని పేరు
అక్కులు, శనగలు
శనగలు.
శనగలు. తీసుకో.
పట్టండి రక్కులు. సూపర్.
ఎట్లున్నాయిరా?
Hi, Super.
hi.
టేస్ట్ బాగున్నాయా?
వావ్, సూపర్.
ఏం బాగాలేదు.
కర్రం కర్రం అంటున్నాయి.
అవును.
ఇవాళ ఎవరు చేసిండ్రు మీకు స్పెషల్ ఈరోజు?
మా అత్తమ్మ, మా మమ్మీ.
మా మమ్మీ.
మీరు? మీరు కెవిన్?
మా అత్తమ్మ. మా అత్తమ్మ.
సూపర్.
సూపర్.
ఇప్పుడు మనం ఇవి తిందాం. సారీ ఫ్రెండ్స్, మీరు ఏమనుకోకండి, వాళ్ళొక్కరే తింటుండ్రని. మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయండి లంచ్లో.
లైక్ చేయండి. ఉందా? లైక్ చేయండి. ఆగాలి ఇంకా.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్. ఏంది పాపా తినలే.